నమ్మకం అండి. పిఠాపురం అంటే ఇప్పుడు మొత్తం స్టేట్ మొత్తం తెలిసిందండి పేరు. ఇన్నాళ్ళు కాకినాడ పక్కన పిఠాపురం అని చెప్పాము, ఇప్పుడు పిఠాపురం కాకుండా కాకినాడ అని కూడా చెప్పుకుంటున్నారండి.
చదువుకుంటూ కుర్రోళ్ళు ఇవాళ రోడ్డు మీద తిరుగుతున్నారండి ఇవాళ ఉద్యోగాలు లేక. మరి దాన్ని బట్టి అయినా మనం ఆలోచించుకోవాలి కదండి, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలండి మేము.
Welcome to focus nine. మనం ప్రస్తుతం కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాము. ఇక్కడ జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్, వైఎస్ఆర్ పార్టీ నుంచి వంగా గీత పోటీ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ పోటీ చేయడం ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఆ టాపిక్ గా మారింది. ఇక్కడ ఎవరు గెలుస్తారనే దానిపై మనం పిఠాపురం ప్రజల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ ప్రస్తుతం పిఠాపురంలోని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పక్కన వంగా గీత గారు పోటీ చేస్తున్నారు కదా, ఇక్కడ రాబోయే ఎన్నికల్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
పవన్ కళ్యాణ్ గారికి ఉందండి.
ప్రస్తుతం ఇప్పటివరకు జరిగిన పరిపాలనలో మరి సంక్షేమ పథకాలు అయ్యి అమలు చేశారని వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తున్నారు కదా,
సంక్షేమ పథకాలు దేనికండి ఇచ్చేది, అనవసరం, అయ్యి వేస్ట్. ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, చదువుకున్న వాళ్ళకి ఏమైనా ఉద్యోగాలు ఇచ్చారా?
చేసాం చేసాం.
మనం పలానా ఇచ్చామంటే మేము వీళ్ళు ఇచ్చామన్నాకనే ఉంటుంది. చదువుకుంటూ కుర్రోళ్ళు ఇవాళ రోడ్డు మీద తిరుగుతున్నారండి ఇవాళ ఉద్యోగాలు లేక. మరి దాన్ని బట్టి అయినా మనం ఆలోచించుకోవాలి కదండి, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలండి మేము. ఎవరన్నా సమస్య కాదండి అక్కడ, పిల్లల భవిష్యత్తు గురించి మనం ఆలోచించాం. అదండి, ఆయన వచ్చి ఏం చేసేది లేదు, వీళ్ళు వచ్చి ఏం చేసేది లేదు, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాం. ఎందుకంటే ఈయన పదేళ్ళు బట్టి పార్టీని పట్టుకుని ఉన్నాడు ఈయన. కానీ ఏంటంటే ఒకసారి ఆయన చూద్దామని అందరూ కూడా ఇది అవుతున్నారు.
ఏమన్నా మెజార్టీ ఏమన్నా వచ్చి మంచి మెజార్టీ వచ్చే అవకాశం ఉందా?
అంటే ఒక యాభై అరవై వేలు రావచ్చు నా ఉద్దేశం.
కళ్యాణ్ గారు వంగా గీత గారు పోటీ చేస్తున్నారు కదా, ఆ ప్రస్తుతం ఎలా ఉంటుంది ఎలక్షన్, ఎలా ఉంటుంది అంటారు?
ఇప్పుడైతే వంగా గీత గారు రెండు సార్లు మూడు సార్లు చేశారు, అది పూర్తిగా నాకు తెలియదు బాబు. ఇప్పుడు ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ మా ఊరు వస్తున్నాడు కాబట్టి మేమంతా గెలిపించాలన్న కోరికతో ఉన్నాం.
అంటే గతంలోని పరిపాలన వైఎస్ఆర్ పరిపాలనలో సంక్షేమ పథకాలు అవి చేసామని వాళ్ళు కూడా చెప్తున్నారు కదా,
ఒకసారి వేసాం కదా, వేసినందుకు గెలిపించినందుకు చేశారు. ఇప్పుడు ఈయన్ని గెలిపిస్తాం, గెలిపించాక ఈయన ఏమైనా చేయకపోతే ఇంకొకళ్ళు మారుతాం,
పక్కాగా గెలిపిస్తారా?
పక్కాగా గెలిపిస్తాం.
పవన్ కళ్యాణ్ గారు వంగా గీత గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ వచ్చే అవకాశం ఉందా లేకపో లేకపోతే పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశం ఎక్కువ ఉందంటారా?
జనసేనకే వేద్దాం అనుకుంటున్నామండి. అంటే ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి కౌలు రైతులకి అయ్యి డబ్బులు పంచడం అన్నీ చూసామండి. ఒకవేళ మా పిఠాపురానికి ఏమైనా డబ్బులు ఫండింగ్ ఏమైనా పైనుంచి రాకపోయినా ఆయన సొంత డబ్బులు చేసి చేసేస్తాడని మా అందరికీ నమ్మకం అండి. పిఠాపురం అంటే ఇప్పుడు మొత్తం స్టేట్ మొత్తం తెలిసిందండి పేరు. ఇన్నాళ్ళు కాకినాడ పక్కన పిఠాపురం అని చెప్పాము, ఇప్పుడు పిఠాపురం కాకుండా కాకినాడ అని కూడా చెప్పుకుంటున్నారండి. అది హైదరాబాద్ నుంచి కూడా ఫోన్లు వస్తున్నాయండి, ఏంటండి ఏంటని చెప్పేసి వాళ్ళు వచ్చి కూడా ప్రచారం చేస్తారంటారండి మనకు తెలిసిన వాళ్ళు అందరూ కూడా. అది
అంటే ఇక్కడ సంక్షేమ పథకాలు అవి కూడా వైఎస్ఆర్సీపీ మేము చేసాం కాబట్టి పిఠాపురంలో మేమే గెలుస్తామని వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా అంటున్నారు కదా, దాని ప్రభావం ఏమైనా ఉంటుందంటారా లేకపోతే పవన్ కళ్యాణ్ ఒకసారి చూద్దాం చేద్దాం అన్నది ఉంటుందంటారా?
ఒకసారి చూస్తారండి. పిఠాపురం అయితే ఎక్కడి నుంచో వచ్చి దత్తపుత్రుడు దత్తపుత్రుడు అన్నారు కదండి. నిజంగా మేము దత్తపుత్రుడు దత్తుడు పుత్రుడు డైరెక్ట్ మా దేవుడు మా దగ్గరికి వస్తున్నాడు అని అనుకుంటున్నాం అండి. అదే జగన్ గారు ఏ నోటితో అన్నారు కానీ నిజంగా ఆయన దత్తుడు పుత్రుడే అండి. నిజంగా దేవుడు మా మీద అనుగ్రహం కలిగి ఇక్కడి నుంచి పిఠాపురం షిరిడి తిరుపతి అంత డెవలప్ అవుద్దని అనుకుంటున్నామండి.
దత్తుడు దేవుడు అండి,
దత్తుడు అండి. శ్రీపాద వల్లభుడునే మా కుక్కుటేశ్వర స్వామి ఫేమస్ అండి. అది దత్తుడు కింద దేవుడే వస్తున్నాడు భావిస్తున్నాడు.
అంతేనే దత్తుడి కింద మీరు వెరీ గుడ్ వెరీ గుడ్. పక్క పవన్ కళ్యాణ్ గారు, మరో పక్క ఏమో వంగ గీత గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ వైసీపీ వచ్చే అవకాశం ఉందంటారా, లేకపోతే జనసేన తెలుగుదేశం వచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా జనసేన వస్తుందండి, ఖచ్చితంగా జనసేన వస్తుంది. ఎందుకంటే ఈ పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజ్ స్టార్ ప్యాకేజ్ స్టార్ అంటున్నారండి. ఇప్పుడు ఆయన సినిమా ఆయన ఒక సినిమా చేసుకుంటే నాలుగు కోట్లు ఐదు కోట్లకి అమౌంట్ వస్తుంది. మరి అమౌంట్తో ఆయన చాలా మందికి చనిపోయిన రైతులకు కానీ, లేదంటే ఎలక్ట్రికల్ షాక్ కొట్టిన వాళ్ళకి కానీ ఆయన సొంత అమౌంట్ అయినా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా నాయకుల లక్షణాలే కదండి. అలాంటి నాయకుని తీసుకొస్తే ఈ పిఠాపురమే కాకుండా పిఠాపురం పిఠాపురం సరౌండింగ్లో ఉన్నటువంటి అన్ని ఊర్లు కూడా డెవలప్ మేము అనుకుంటున్నాం.
అంటే ఇక్కడ చూస్తే మేము సంక్షేమ పథకాలు బోర్డు పెట్టాము, అలాగైనా సరే మాకు ఇక్కడ పిఠాపురం మాదే, మేమే నగ్గుతామని వైసీపీ వాళ్ళు అంటున్నారు. మరి
ఇప్పుడు సంక్షేమ పథకాలు అంటే సంక్షేమం అంటే ఏంటంటే అప్పు లేకుండా మనకేమో సంక్షేమం చేయాలి. ప్రతి పెర్ హెడ్ మీద ఫైవ్ ల్యాక్స్ పెట్టి మేము సంక్షేమం చేయమంటే ఎలా కుదురుతుంది అది అంతా? సంక్షేమం అంటే ఎలా ఉండాలండి? ఎడ్యుకేషన్ పరంగా తీసుకోవాలి, వెల్ఫేర్ పరంగా తీసుకోవాలి తప్ప ప్రతి ప్రతి వారికి అమౌంట్ ఉచితంగా ఇచ్చి దాని దాని పెర్ హెడ్ మీద ఐదు లక్షలు అప్పు పెడితే మరి రాష్ట్ర భవిష్యత్తు ఏమవుతుంది ఫ్యూచర్లో? అది కూడా మనం ఆలోచించాలి కదా ఒక వాటర్ కింద కాదంటారు.
సుమారు ఎంత మెజార్టీతో నగ్గే అవకాశం ఉంది పవన్ కళ్యాణ్ ఇక్కడ?
నాకు తెలిసి అయితే ఒక డెబ్బై డెబ్బై వేలు మీద అయితే ఖచ్చితంగా నెగ్గుతారండి ఈజీ.
పవన్ కళ్యాణ్ గారు వంగ గీత గారు పోటీ చేస్తున్నారు కదా, ఇక్కడ వైసీపీ వచ్చే అవకాశం ఉంటుందంటారా, లేకపోతే జనసేన తెలుగుదేశం వచ్చే అవకాశం ఉంటుందా?
పిఠాపురం అయితే జంక్షన్ వస్తుంది అనుకుంటున్నాను నేను. ఎవరు వచ్చినా పర్లేదండి, మన ప్రభుత్వం అంతా బాగా చేస్తే ప్రజలకు ఉపయోగపడితే పర్లేదండి. ఏ పార్టీ వస్తున్నా ఎవరు నెగ్గాలన్నది నిర్ణయించుకోవడం ప్రజల నిర్ణయం కూడా మీరు ఆలోచించాలి, నాయకులందరూ కూడా ఆలోచించాలండి. ఏ పార్టీ అయినా ఒకటే, నాకు పార్టీ ఫీలింగ్ ఏం కాదు, ఎవరు వచ్చినా సరే న్యాయం జరగాల. కొంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు, లేనోడికి లేనట్టుగా ఉంటున్నాడు, ఉన్నవాడికే ఉంటుంది. అలా అయితే ఎలాగండి ప్రభుత్వం చెప్పండి సార్. పవన్ కళ్యాణ్ గారు వస్తే పర్లేదండి, మరి ఆయన నేను ఎప్పుడు ఆయన కోసం నేను తప్పుగా మాట్లాడుకోలేదు, నా చిరంజీవి అంటే పిచ్చండి. కాకపోతే అంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం మేజర్లో వస్తే బాగుంటుందండి. కానీ వర్మ కూడా చాలా పనులు చేసాడండి వర్మ గారు. వర్మ గారిని అయితే పేరు అట్టక్కర్లేదండి. పిఠాపురం మేజర్లో వర్మ గారిని మించిన వాళ్ళు ఎవరు లేరండి. కాకపోతే ఇంకో వ్యక్తి ఇంకో వ్యక్తి ఇంకో వ్యక్తి ఎవరు వచ్చినా పర్లేదు, కానీ ప్రజలకి ఉపయోగించాలండి. నేను మాట్లాడేది అంతే, తప్పుకుంటే క్షమించండి.
ఎంత మెజార్టీ ఎంత వచ్చే అవకాశం ఉంటుందంటే పవన్ కళ్యాణ్
మేము మెజార్టీ నాకు తెలియదు అన్నగారు అంతవరకు.
కానీ గెలిచే అవకాశం?
గెలిచి గెలిచి నేనంటే ఆటో డ్రైవర్ని అండి. నా ఆటోలో ప్యాసింజర్లు మాట్లాడుకున్న మాటల విధానం చాలా బాగుంది. జంక్షన్ వస్తే చాలా బాగుంటుంది అంటున్నారండి అందరూ కూడా, అదనమాట.
గీత గారు పోటీ చేస్తున్నారు కదా, ఇక్కడ ఎవరు నగ్గే అవకాశం ఉందంటావు? ఇక్కడ
పవన్ కళ్యాణ్ నెగ్గుతారు. ఆ, పవన్ కళ్యాణ్ నెగ్గుతారు.
ఎంత మెజార్టీతో నగ్గే అవకాశం ఉందంట?
అవి తెలియలేదు సార్, మామూలుగా అలా నెగ్గుతున్నారు అంటున్నారు.
ఇక్కడ ఆల్రెడీ వైసీపీ వాళ్ళు సంక్షేమ పథకాలు ఇళ్ల పట్టాలు ఇచ్చాను అంటున్నారు కదా, మరి అలాగైనా పవన్ కళ్యాణ్ ఓటేస్తారు ఇక్కడ జనం?
వేస్తే వేస్తారు సార్, వేస్తారు సార్.